చెన్నై మెరీనా బీచ్ వద్ద ఆదివారం జరిగిన ఎయిర్ షోలో చోటు చేసుకున్న విషాదంలో మరణించిన వారి సంఖ్య ఐదుకు పెరిగింది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం, అన్ని వైపుల నుంచి వాహనాలు వచ్చేయడంతో చాలా మంది సొమ్మసిల్లి పడిపోయారు. వారిలో ఐదుగురు మరణించారు. మృతుల్లో ఒకరు కర్నూలు జిల్లా వాసి ఉన్నట్టు తెలుస్తోంది. కర్నూలు జిల్లాకు చెందిన దినేష్ కుమార్ మరణించినట్టు సమాచారం. ఈ ఘటనలో రెండు వందల ముప్పై మందికి పైగా స్పృహ కోల్పోయినట్టు అనధికార వర్గాలు చెబుతుండగా ముప్పై మందే చికిత్స పొందుతున్నారని, రద్దీ కారణంగా ఎవరూ చనిపోలేదని అధికారికంగా వెల్లడించారు. ఎయిర్ షోకు దాదాపు పదిహేను లక్షల మంది వచ్చినట్టు రక్షణ దళాలు ప్రకటించాయి. ఎయిర్ షో అనంతరం తిరిగి వెళుతున్న క్రమంలో లక్షల మంది ఒక్కసారిగా రోడ్డుపైకి వెళ్లారు. దాంతో రహదారులు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లు జనాలతో కిక్కిరిసిపోయాయి. ఫలితంగా వందలాది మంది సొమ్మసిల్లి పడిపోయారు. లక్షల మంది రోడ్లపైకి రావడంతో అంబులెన్స్ రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.